పూర్వం ఒక రాజుగారు ఉండేవారు. ఆయనకి చాలా మంది పరివారం ఇంకా మంత్రులు ఉండేవారు. వాళ్ళని ఆయన ఎంతో జాగ్రత్తగా ఎంపిక చేసుకునేవారు. వాళ్ళని చాలా జాగ్రత్తగా జీతాలు ఎక్కువ ఇచ్చి మరీ చూసుకునేవారు. అయితే ఒకరోజు రాజుగారు నదీ తీరానికి అవతల ఉన్న గుడికి వెళ్ళడానికి పెద్ద పడవలో బయలుదేరారు. ఆయనతో పాటు మంత్రులు కూడా వచ్చారు. దూర ప్రయాణం కావడం వల్ల వాళ్ళందరూ ఆ పడవలోనే భోంచేసి విశ్రాంతి తీసుకున్నారు. మంత్రులు ఏమాత్రం కష్టపడకుండా జీతాలు తీసుకుంటూ హాయిగా ఉంటున్నారని నావికులు చెప్పుకోవడం రాజు విన్నాడు. రాజుకు ఈ విషయం ఏమాత్రం నచ్చలేదు. నావికులకు మంత్రుల పని ఎంత కష్టమో తెలియచేయాలనుకున్నాడు. ఆయన దిగి నదీ తీరం వెంబడి నడవసాగాడు. ఆ తరువాత ఆయన నావికులను పిలిచి, నాకిక్కడ ఒక శబ్దం వినిపించింది. ఆ శబ్దం ఎక్కడి నుంచి వచ్చిందో ఏమిటో మీరు తెలుసుకొని వచ్చి నాకు చెప్పండి అని అన్నాడు. దాంతో ఆ నావికులు సరే మహారాజా అని ఆ శబ్దం వచ్చిన వైపుగా పరుగులు తీశారు. కొంత దూరం వెళ్ళగా వారికి ఒక కుక్క, నాలుగు పిల్లలు కనిపించాయి. వెంటనే వారు రాజు దగ్గరికి వచ్చి, అది కుక్క ప్రసవించిన శబ్దం మహారాజా అని చెప్పారు. అప్పుడు రాజు, ఆ కుక్క ఎన్ని పిల్లల్ని కంది అని అడిగారు. వాళ్ళు మరలా తిరిగి పరిగెత్తుకుంటూ వెళ్లారు. వెళ్ళి ఆ కుక్క దగ్గరికి వెళ్ళి చూసి వచ్చారు. రాజు దగ్గరికి వచ్చి, నాలుగు కుక్క పిల్లలు మహారాజా అని చెప్పారు. అప్పుడు రాజు, ఆ కుక్క పిల్లలు ఏ రంగులో ఉన్నాయి అని అడగగానే వాళ్ళు విసుక్కుంటూ తిరిగి మళ్ళీ పరిగెత్తుకుంటూ ఆయాసపడుతూ కుక్క దగ్గరికి వెళ్ళి ఆ కుక్క పిల్లల రంగులను చూసి వెనక్కి తిరిగి వచ్చి రాజుగారితో చెప్పారు. రెండు నల్ల కుక్క పిల్లలు, ఒకటి తెల్లది, ఇంకొకటి గోధుమ రంగులో ఉంది అని చెప్పారు. అప్పుడు వెంటనే రాజుగారు తన మంత్రుల్ని పిలిచారు. నాకు ఒక శబ్దం వినిపించింది. ఆ శబ్దం ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో మీరు తెలుసుకొని నాకు చెప్పాలి. కావలసినంత సమయం తీసుకోండి అని చెప్పారు. అప్పుడు వెంటనే మంత్రులు వెళ్ళి కొంతసేపటి తర్వాత తిరిగి వచ్చారు. వచ్చి వారు ఇలా చెప్పసాగారు. రాజా, అక్కడ ఒక కుక్క ప్రసవించింది. ఆ కుక్కకి నాలుగు పిల్లలు ఉన్నాయి. వాటిలో రెండు నలుపు, ఒకటి తెలుపు, ఇంకొకటి గోధుమ రంగు అని చెప్పారు. అప్పుడు వెంటనే రాజుగారు నావికులను పిలిచి, చూసారా, ఒక విషయం కనుక్కోవడానికి మంత్రులు తమ బుద్ధిని బాగా ఉపయోగించారు. మీరు శారీరక శ్రమ వాడుతుంటే వాళ్ళు మానసిక బలం ఉపయోగిస్తున్నారు. ఎవరి పని తక్కువ కాదు, ఎవరి పని ఎక్కువ కాదు, అందరూ సమానమే అని చెప్పి అక్కడి నుంచి గుడివైపుగా బయలుదేరారు. అన్ని పనులు సమానమే.